ఈరోజు కాకినాడ గాంధీ భవన్లో అప్ప రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం best available school scheme, Ambedkar Vidya Deevena, Ambedkar study circle ఇలా చెప్పుకుంటా పోతే పదకొండు పథకాలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటు రద్దు చేయడం జరిగింది. కావాలి జగన్, రావాలి జగన్ అని నినాదంతో రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు, పేదలు ఏకమై అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తే ఆయన పేదలకు ఇచ్చే గిఫ్ట్ ఏమిటంటే విదేశాల్లో చదువుకోవద్దు, అంబేద్కర్ విద్యా దీవెన మీకు వద్దు, అంబేద్కర్ స్టడీ సర్కిల్ వద్దు, మీకు భూమి వద్దు అని ఆయన యొక్క గుణాన్ని ఈరోజు ప్రజలకంతా కూడా తెలియజేయడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, గత తెలుగుదేశం ప్రభుత్వానికి ఈ దళితులు ఏమి చేశారో ఒక్కసారి వెనకడుగు వేసి గమనించు. నీ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మా యొక్క త్యాగాన్ని నీకు అందిస్తే నీవు మా పథకాలను తీసివేస్తా తీసివేస్తూ ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తే రేపు రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో డాక్టర్ బాబాసాహెబ్ ఇచ్చినటువంటి ఓటు అనే ఆయుధంతో నిన్ను తరిమి తరిమి కొడతాం. చంద్రబాబు నాయుడికి ఏ గతి పట్టిందో నీకు కూడా అదే గతి పట్టే వరకు అప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను, అన్ని కులాలలో ఉన్నటువంటి పేదలను ఆర్గనైజ్ చేసుకుంటూ పేదలకి ఖచ్చితంగా చదువుని ఉచితంగా ఇచ్చే వరకు కూడా మేము ముందుకు వెళతామని మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఏమనుకుంటా ఉన్నావు ముఖ్యమంత్రి? రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు ఎవరు మాట్లాడాలనుకుంటున్నావా? ఎంపీలు మాట్లాడకపోవచ్చు, ఎమ్మెల్యేలు మాట్లాడకపోవచ్చు, ఇంకా చాలా మంది మాట్లాడకపోవచ్చు. ఈరోజు పదిహేను సంఘాలు ఏకగ్రీవంగా ఇక్కడ ఉమ్మడి కార్యాచరణ తీసుకోవడం జరిగింది. నువ్వు మా అయితే జైలుకు పంపిస్తావు మమ్మల్ని, అంతకంటే ఏమి చేయగలవు? అందుకే మా యొక్క best available school scheme, Ambedkar Vidya Deevena, Ambedkar study circle study circle వెంటనే నీవు పునరుద్ధరించకపోతే నిన్ను పాతాళంలోకి తొక్కుతామని తెలియజేస్తూ, నా పేరు పిల్లా చంద్రం, ఆంధ్రప్రదేశ్ పాఠశాలల ఫౌండర్ ప్రెసిడెంట్, తూర్పుగోదావరి జిల్లా లోకల్. జై భీమ్, జై భారత్.